చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. సంప్రదించండి Allied Pain and Pain Management Centre, Hyderabad.
ప్రస్తుతం మనతో పాటు Kumari Aunty ఉన్నారు. ఓ ఆంటీ, నిన్న ఏదైతే ఇబ్బంది కొంతవరకు ఇబ్బంది ఎదుర్కొన్నారు, చాలా వరకు బాధ అనేది మీ ముఖంలో కనిపించింది. ఇప్పుడైతే సంతోషమే అనుకోవాలా?
అవును.
ఎట్లా అనిపిస్తుంది?
చాలా అంటే చ నిన్న బాధపడ్డ దానికన్నా ఇవాళ అంటే హ్మ్, వెయ్యి ఏనుగులంత ఆనందం వచ్చింది ఇవాళ. అలా.
అంటే ముందు నుంచే ఒకసారి నేను ఫుడ్ స్టోరీ కన్నా వచ్చినప్పుడే పక్కన ఉన్న ఆంటీ వాళ్ళు ఇది సంథింగ్ ట్రాఫిక్ దానివల్ల ఇబ్బంది అవుతుందమ్మా మాకు అని వినిపించింది. అయితే అది అప్పటి నుంచే ఉందా? లేకపోతే ఇట్లా ఎక్కువ అంటే ఏదైతే వీడియోస్ పాపులర్ సోషల్ మీడియాలో ఎక్కువ ట్రోలింగ్స్ కానీ లేకపోతే ఫేమస్ కానీ అవ్వడం వల్ల ఆ ట్రాఫిక్ కలిగిందంటారు?
<coughs> అది అంటే ట్రా ఆహ్, ప అంటే పబ్లి అది క్రౌడనేది మామూలు బారు అంటే పబ్లిక్ అనేది ఎప్పుడూ ఉంటానే ఉంటారక్కడ. ఎనీ టైమ్ మార్నింగ్ సిక్స్ నుంచి నైటు ఆహ్, పన్నెండు గంటల వరకు కూడా ఉంటానే ఉంటారు. పబ్లిక్ అనేది అక్కడ. <smacks lips> అది ఏంటంటే కొంచెం ఫుడ్డు టైంలో ఏంటంటే కొంచెం అందరూ ఈ బార్ నుంచి ఆ బారున్నాయి కదా! భోజనంది.
అవును.
అప్పుడు మాత్రం కొంచెం అందరి దగ్గర ఉండడం వల్ల కొంచెం క్రౌడ్ ఎక్కువుంటది ఆ టైంలో.
అయితే మెయిన్‌గా ట్రాఫిక్ వల్లే అని పోలీసులు నిన్న వచ్చి ఆహ్, కొన్ని మాటలన్నారు. అప్పుడు ఎ- ఎలా తీసుకున్నారు దాన్ని? అంటే ఏంట్రా బాబు! ఏందో ఆహ్, మీరు చాలా ఆప్యాయతంగా పలకరిస్తారు. ఎవరొచ్చి తీసుకుందామన్నా గూడా ఎవరినేమనరు. అందరికీ వీడియోలు ఇస్తారు, మాట్లాడతారు. మీరు చెప్ మీరు పడిన కష్టాలు చెప్పుకున్నారు. అంతే తప్పితే మీరేదో ఓ డబ్బులిచ్చి వాళ్ళని తెప్పియడమో అవేం చేయలేదు. కానీ లాస్ట్‌కి అది ఇలా రి ఆహ్, తిరగడంతో అసలు అ అప్పుడెలా అనిపిచ్చింది?
అంటే
అంటే మీరు అనుకోలేదు గదా!
ఆ!
కావాలని చేసింది లేదు, ఏం లేదు. సో, అస
తెలిసేటప్పటికి అంతా జరిగిపోయింది. అంటే ఆ క్రౌడ్‌లో ఎవరు ఇది అసలు ఏం జరుగుతుంది బయటనేది మేము తెలుసుకునే లోపలే అంతా జరిగిపోయింది.
నిన్న ఫుడ్‌ని సీజ్ చేశారు అని చెప్పారు. ఆ ఫుడ్ అంతా ఏం చేశారు?
హ్మ్. అందరికీ పంచేసాం. ఇంకా ఆ!
ఇక్కడికొచ్చి అందరికి పంచేసారు.
అందరికీ పంచేసాం నిన్న.
మీరు ఒకరోజు పని చేయకపోతేనే నా చేయి లాగుతుంది అని చెప్పారు.
అవును.
సో, ఈరోజు
ఇది లాగుతూనే ఉంది. హ్మ్.
అయితే మరి సీఎం రేవంత్ రెడ్డి గారు ఈరోజు ట్వీట్ ఆహ్, వాళ్ళు అధికారంగా చెప్పారనమాట. ఖచ్చితంగా మేము ప్ర ప్రజల పాలన ఉంటాము. ఓ ఖచ్చితంగా ఆవిడని మళ్ళీ పెట్టాలి. ఈ నేను వచ్చి కలుస్తాను అని కూడా చెప్పారు.
హ్మ్.
సో, దీనిపై మీ స్పందన?
చాలా సంతోషంగా ఉంది. మామూలు సంతోషం కాదసలు. హ్మ్. మాటల్లో చెప్పలేను. అంత హ్యాపీగుంది.
అయితే అక్కడికెళ్ళినప్పుడు కూడా చాలామంది ఒకటే చెప్తున్నారు. Kumari Aunty కోసం అని వచ్చాము. ఇంకా రాలేదా? ఇంకా రాలేదా? అని మార్నింగ్ మేము వి దానికెళ్ళినప్పుడు చెప్తున్నారు.
హ్మ్.
సో, అంత అభిమానం అనేది ఎప్పుడైనా అనుకున్నారా అసలు?
హ్మ్. అంటే ఫస్ట్ నుంచి అమ్మలాగా అని అనే ఇదంటారు. మా అమ్మ, మా అమ్మ అంటారు అందరూ గూడా. నన్ను.
అవును.
మా అమ్మ, మా ఆంటీ, మా అక్క అట్లా అంటారు అందరూ. మా పిన్ని అట్లా అంటారు. హ్మ్.
నిన్న కాలనీలో ఎలాంటి హడావిడి ఉంది? అంటే <smacks lips> food అంతా వెనక్కి తీసుకొచ్చారు. ఎవరైనా ఎమోషనల్ సపోర్ట్ గాని?
బాధపడ్డారు. అందరూ బాధపడ్డారు. అంటే ఫుడ్ అందరికి అయ్యో పాపము ఇంత ఫుడ్ అంటే తీసుకెళ్ళిందంతా ఇదైపోయింది కదా!
హ్మ్. అవును.
ఇంకా దానికి పాపం అందరూ ఎంత ఫుడ్ ఎంత ఫుడ్ అయ్యో అని చెప్పి బాధపడ్డారు. అని.
ఏ దేవుడిని మొక్కుకున్నారు? మొత్తానికైతే దేవుడు విన్నారని చెప్పుకోవచ్చు.
కాతే నిన్నైతే ఇదేంటి అని బాధేసింది. కానీ నిన్న పబ్లిక్ అన్నారు. అది నాకు పొద్దున్న నాకు గుర్తు రాలేదు. పొద్దున్న నిన్న అన్నారు. ఇదేంటి రామరాజ్యంలోకి అడుగు పెట్టామంటే రామరాజ్యం వచ్చింది మనకి. మనకు మంచే జరుగుద్ది గానీ చెడు జరగదు. మీరేం టెన్షన్ పడకండి. మీరే మీకేం కాదు. మీ స్టాల్ ఏం తీయరు అని చెప్పి నిన్న పబ్లిక్ అందరూ చెప్పారు. నిన్న నిజంగా అది నిజంగా అది ర- మన రాముల వారే నాకు ఇవాళ నాకు ఇది ఇచ్చినంత సంతోషంగా ఉంది.
అయితే ఆహ్, ఆ ట్వీట్ గురించి ఎవరు చెప్పారసలు మొత్తం మీకు?
బాబు చెప్పాడు. మా బాబు హ్మ్.
బాబు చూసి చెప్పారా?
మా బాబు చెప్పాడు.
ఆ! అప్పుడు ఆ రియాక్షన్ ఏంటి? ఆ ఫ్యామిలీలో అంకుల్‌ది కావచ్చు.
కళ్ళెమ్మట నీళ్ళొచ్చేసినియి నాకు.
ఆ!
అందరం అసలు మామూలు హ్యాపీ కాదసలు.
హ్మ్.
హ్మ్. నిజంగా దా ఎళ్లి వెంటనే దేవుడికి దండం పెట్టుకున్నాం ఎళ్లి.
ఇది Kumari Aunty అయితే చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. అంటే ఎప్పుడు అనుకోలేదు ఇంత ఇది అయితానని. అలాగే రేవంత్ రెడ్డి గారికి కూడా ఆహ్, నా ధన్యవాదాలు, మాలాంటి వాళ్ళని ఆదుకున్నారు అని చెప్తున్నారు. కెమెరామెన్ గణేష్‌తో దివ్య, rtv Hyderabad.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.